ఓం నమో వెంకటేశాయ. సంపత్కారిణి సకలేంద్రియ నందనాని, సంపత్కారిణి సకలేంద్రియ నందనాని, సామ్రాజ్యదాన విభవాని సరోరుహాణి, త్వత్ వందనాని దురితోద్ధరణోద్యతాని మామేవ మాతరణిశం కలయంతు మన్యే. కార్తీక బ్రహ్మోత్సవాల సందర్భంగా మనం పొలిటికోస్ టీవీ మాధ్యమంగా అలమేలుమంగ వైభవాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం కదా. గత భాగంలో కోల్హాపురంలో స్వతంత్ర వీరలక్ష్మిగా ఉన్నటువంటి అమ్మవారు వ్యూహలక్ష్మిగా తిరిగి మహావిష్ణువు హృదయేశ్వరిగా వెలసినటువంటి వైనాన్ని తెలుసుకున్నాం కదా. ఈ భాగంలో వేదవతి వేదవతి పద్మావతిగా ఎలా వెలసింది, అసలు పద్మావతి ఎవరు, అలమేలు మంగాపురంలో ఉన్నటువంటి అమ్మవారెవరు? శాంతి నిలయం అంటారు. అలమేలు మంగాపురంలో అమ్మవారి దేవళం మందిరమైతే ఉంది, ఆ మందిరాన్ని శాంతి నిలయం అంటారు. తిరుమలలో ఆనంద నిలయంలో స్వామి కొలువు తీరితే, ఇక్కడ అలమేలుమంగ తాయారు శ్రీశుకనూర్ తిరుచానూరులో శాంతి నిలయంలో సకల ప్రపంచానికి శాంతి ప్రదాత్రిగా వెలసింది. మరి పద్మావతి కళ్యాణం గురించి ఎన్నో కథలు మనం వింటూ ఉంటాం కదా. పద్మావతి ఎవరు? వేదవతి పద్మావతిగా అవతరించింది. వేదవతి కాశ్యపస గోత్రం లక్ష్మీదేవిది, కాశ్యపస గోత్రం లక్ష్మీదేవిది. మరి పద్మావతి ఎవరి కూతురు? ఆకాశరాజు అనేటువంటి రాజు. ఆ రాజు కుమార్తెగా పద్మావతి వేదవతి అవతారంగా వెలసిందనమాట. ఆకాశరాజుకు సంతానం లేకపోవటంతో ఆయన సంతానేచ్ఛతో యజ్ఞం చేస్తున్నాడు. సీతమ్మవారు అయోనిజ కదా, జనకునికి అయోనిజగా ఆయన యజ్ఞఫలంగా సీతమ్మవారు ఒక పేటికలో లభించింది నాగలితో దున్నుతూ ఉన్నప్పుడు భూమిని. అదే ప్రకారంగా ఆకాశరాజు కూడా యజ్ఞం సందర్భంగా నాగలితో ఆ భూమిని దున్నుతున్న తరుణంలో ఒక పేటికలో చక్కటి అందమైన పాపాయి అయోనిజగా అమ్మవారు దర్శనమిచ్చింది. ఆమె పద్మావతి. ఆకాశరాజు అల్లారు ముద్దుగా అమ్మాయిని పెంచుకున్నాడు. పద్మావతి అని పేరు పెట్టుకున్నాడనమాట. పేరు పెట్టుకున్నట్టు తర్వాత మనం అమ్మవారు అలా ఎదిగి ఎదిగి యుక్త వయసు వచ్చిన తరుణంలో శ్రీనివాసుని చూడటం, తొలి ప్రేమ అంకురము ఆమెలో ఉద్భవించటం, వకుళాదేవి యశోద మృక్కిన మృక్కు కారణంగా ఆవిడ కలియుగంలో ప్రథమ పాదంలో వకుళాదేవిగా ఈ భూమికి వచ్చింది కదా. వకుళాదేవి తనయుడుగా శ్రీనివాసుడు తిరుమల కొండలలో తిరుగాడుతున్న సమయంలో పద్మావతిని వీక్షించటం, పద్మావతి అతని ప్రేమలో పడటం, వేదవతి అవతారంగానే కాబట్టి స్వామి ఆమె వైపు ఆకర్షితుడవటం, ఇదంతా కూడా లక్ష్మీదేవి కోరిన కోరిక మీదే సీత సీతగా ఆవిడ కోరిన కోరిక కారణంగానే వేదవతిని చేపట్టేటువంటి తరుణం స్వామికి వచ్చిందనమాట. స్వామి దగ్గర ఆ సమయంలో ఇంకా కోరినంత సంపద లేదు. ఆ సంపద లేని కారణంగా కుబేరుని దగ్గర అప్పు తీసుకోవటం, ఆ కథంతా చాలా పెద్దది కదా. మనము అలమేలుమంగా పద్మావతి తాయారుకు సంబంధించిన కథ చెప్పుకుంటున్నాం కాబట్టి స్వామి కుబేరుని దగ్గర కొన్ని లక్షల వరహాల అప్పు తీసుకుని వైభవోపేతంగా పద్మావతిని వివాహమాడటం, నారాయణమలంలో ముందుగా అమ్మవారిని కలిశారు కదా స్వామి. ఆ తరువాత స్వామి వరప్రసాదితమై ఖాయంపేటలో నిశ్చితార్థం చేశారట. అప్పలాయకుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా స్వామి వెలిశారు. శ్రీనివాస మంగాపురంలో శ్రీనివాసుడు పద్మావతి ఇరువురి పరిణయం జరిగింది. మరి అటు తర్వాత అక్కడి నుంచి శ్రీవారి మెట్ల మీదుగా తిరుమలకు చేరుకున్నారట శ్రీనివాసుడు పద్మావతి. లక్ష్మి ఆయన హృదయంలో వ్యూహలక్ష్మిగా నెలకొని ఉంది. మరి ఇప్పుడు పద్మావతి కూడా శ్రీనివాసునితో పాటి తిరుమలకు వెళ్ళింది. అలమేలు మంగాపురంలో మరి అమ్మ లక్ష్మీదేవి పద్మసరోవరంలో జన్మించింది కదా, అందువల్ల ఆవిడ శాంతినిలయంలో పద్మావతి అటు స్వామితో పాటి తిరుమలకు వెళ్ళిందనమాట.
ఈ కథని కూడా మనం రకరకాలుగా వింటున్నాం. లక్ష్మీదేవి ఎలాగా ఇక్కడ పద్మసరోవరంలో పుట్టిందో, ముందు క్షీరసాగరంలో లక్ష్మీదేవిగా అవతరించినటువంటి కథ కూడా మనకు తెలుసు. అటు తర్వాత అలర్మేల్ మంగైగా ఇక్కడ లక్ష్మి పద్మసరోవరంలో ఆవిర్భవించిన కథ కూడా విన్నాం కదా. భృగు మహర్షి కుమార్తెగా కూడా ఒక కథను చెప్పుకుంటారు. భార్గవి అన్న పేరుతో అమ్మవారిని కొలవటం కూడా ఉంది కదా. అది కూడా అమ్మవారి అవతారాలలో ఒకటి. భృగువు వేడుకున్నాడట అమ్మవారిని, నా కుమార్తెగా జన్మించవలే అని. ఆ భృగువు ప్రార్థన కారణంగా అమ్మవారు భృగు మహర్షి కుమార్తెగా కూడా జన్మించిందని, భార్గవిగా ఆవిడని ఆ పేరుతో మనం కొలుచుకుంటున్నాం అన్నటువంటి కథ కూడా మనకు ఆధారాలతో సహా విష్ణు పురాణంలోనూ, లింగ పురాణంలోనూ, అగ్ని పురాణంలో కూడా ఇలాంటి అనేకమైనటువంటి కథలు మనకు కనిపిస్తాయి. అసలు ఈ కలికాలంలో, ఈ ఆధునిక యుగంలో అసలు దేవుని అస్తిత్వాన్ని గురించే రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. కానీ ఈ పురాణాలలో ఉన్నటువంటి కథలను ఏమీ తెలియకుండా, పరిచయం లేకుండా వాళ్ళు ఆధారరహితంగా మాట్లాడుకునే మాటలు వింటుంటే సంస్కృత వేద పండితులందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. భారతదేశం అతి పవిత్రమైనటువంటి దేశం. అసలు విశ్వంలో ఏ దేశము కళ్ళు తెరవని సమయంలో వేదాలను అపౌరుషేయాలుగా దర్శించినటువంటి దేశం. నిజం చెప్పాలంటే ఇప్పుడు మనం ఈ ఆధునిక కాలంలో అనేకమైనటువంటి రోగాలను మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా అనేక దేశాలలో పుట్టినవే, కానీ పవిత్రమైనటువంటి భారతదేశంలో ఒక్క రోగం కూడా కొత్త రోగం పుట్టినట్టుగా మనకు చరిత్ర లేదు. ఎందుకు? అత్యంతమైన పవిత్రమైనటువంటి గంగానది ఇక్కడ ప్రవహిస్తూ ఉంది. అనేకానేక ఆయుర్వేద పరమైనటువంటి సంజీవిని ఔషధాలతో కలిగినటువంటి పవిత్రమైనటువంటి భూమి. ఈ భూమిలో ఏ కొత్త వ్యాధి కూడా పుట్టేటువంటి అవకాశమే లేదు. అలాంటి పవిత్రమైనటువంటి భూమిలో జన్మించినటువంటి మనం ఈ పురాణ గాథలన్నింటి కూడా నెమరు వేసుకుంటూ ఉంటే మన సంస్కృతి ఎంత గొప్పదో మనకు తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు అలమేలుమంగ విషయంగా మనం పద్మావతి గురించినటువంటి గాథ విన్నాం కదా. పద్మావతి, లక్ష్మీదేవి ఇరువురు కలిసి స్వామిని ఎలాగ ఆరాధించారో ఆ విషయాన్ని గురించి తదుపరి భాగంలో మనకు తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.